తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఒడుకులకున్ని తొలగిపోయినాయి, వెనకవన్నీ తొలగిపోయి అన్ని సమస్యలు బయటపడ్డారు. ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. ఉద్యోగస్తులు కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. పై అధికారులు వచ్చే మన్ననలు కూడా పొందుతారు. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. కానీ వివాహ ప్రయత్నాలు కూడా గట్టిగా ప్రయత్నం చేయండి. చేసినట్లయితే వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. అనుకున్నవన్నీ కూడా సక్రమంగా సకాలంలో నెరవేరుతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి అన్నీ బాగున్నాయి, పర్వాలేదు అనుకుంటున్నప్పటికీ కూడా ఇళ్లల్లో పెద్దవాళ్ళ గురించి, ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. అవన్నీ సహజం, అవన్నీ మానవ సహజం కాబట్టి భయపడకండి. ప్రతి విషయానికి మనోధైర్యంతో ముందు నడిచినట్టే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు.